Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ప్రభుపాదుల వారు రాసినట్టు బుక్లలో ప్రకృతి నియమాలు book reading చేసుకుంటున్నాం కదా. మనం ఇంతకుముందు రీడింగ్ చేసుకున్న దానిలో భగవంతుని అతని శక్తులు చేసుకున్నాం. ఇప్పుడు భగవంతుని స్థితి, శ్రీకృష్ణుని స్థితి. భగవంతుడు తన ధామంలో స్థితుడై ఉన్నప్పటికీ మనస్సు కన్నా ఎక్కువ వేగం కలవాడై పరిగెడుతున్నా అందరినీ దాటగలుగుతాడు. మహాశక్తివంతులైన దేవతలైనా అతనిని దరిచేరలేరు. ఒకే స్థానంలో ఉన్నప్పటికీ వాయువును, వర్షాన్ని సమకూర్చేవారిని అతడు నియంత్రిస్తాడు. శ్రేష్టతలో అతడు అందరినీ అధిగమిస్తాడు అని ఈశోపనిషత్ పలికింది. బ్రహ్మ సంహిత కూడా ఇటువంటి విషయాన్ని చెబుతూ గోలోక ఏవ నివసత్య నివసత్య కిలాత్మాభూత అని పలికింది. శ్రీకృష్ణుడు సర్వదా గోలోక బృందావనంలోనే ఉన్నప్పటికీ అదే సమయంలో సకల జీవుల హృదయాలలో కూడా ఉన్నాడు. శ్రీకృష్ణునికి గోలోకంలో చేయవలసిన పనులే లేవు. గోపికలు, గోపబాలురు, తన తల్లిదండ్రులు, తన గోవులు, దూడలు మొదలైన తన వారి సాంగత్యంలో అతడు ఆనందిస్తూ ఉంటాడు. అతడు పూర్ణ స్వాతంత్రుడు. అతని అనుయాయులు అతని కంటే ఎక్కువ స్వేచ్ఛ కలిగిన వారు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం ఎదురైనట్లు కనిపించినప్పుడు వారిని ఏ విధంగా రక్షించాలనే కొంత ఆతృత శ్రీకృష్ణునికి కలుగుతుంది. కానీ అతని అనుయాయులకు మాత్రము ఎటువంటి ఆతృత ఉండదు. ఓఫ్, శ్రీకృష్ణుడే ఉన్నాడు, అతడే మనల్ని కాపాడుతాడు అని వారు అనుకుంటారు. బృందావనంలో ఐదు వేల ఏండ్ల క్రిందట శ్రీకృష్ణుడు తన లీలలను ప్రదర్శించినప్పుడు యమునా నది తీరంలో ఉన్న అడవిలో ఆడుకోవడానికి తన గోపబాల మిత్రులు, ఆవులు, దూడలతో ప్రతిరోజు వెళ్ళేవాడు. శ్రీకృష్ణుడిని అతడి మిత్రులను చంపడానికి కంసుడు తరచుగా ఏదో ఒక అరు అసురులని పంపేవాడు. అయినా కృష్ణుడిచ్చే రక్షణ మీద నమ్మకం కలిగి ఉన్న కారణంగా గోపబాలురు ఎటువంటి చింత లేకుండా తమ ఆటలలో ఆనందించేవారు. ఆధ్యాత్మిక జీవితం అంటే అదే. కృష్ణ శరణాగతితోనే అది ప్రారంభమవుతుంది.
ఎటువంటి ప్రమాదకర పరిస్థితుల్లోనైనా శ్రీకృష్ణుడు మనల్ని రక్షిస్తాడనే దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండటమే శ్రీకృష్ణ శరణాగతికి అర్థం. భక్తియుత సేవకు అనుకూలమైన వాటినే మనం అంగీకరించడం ఆ శరణాగతిలో మొదటి అడుగు. తరువాత భక్తికి ప్రతికూలమైన దేనినైనా మనం తప్పకుండా త్యాగించాలి. ఏ స్థితిలోనైనా కృష్ణుడు మనను రక్షించి పోషిస్తాడన్న నమ్మకమే తర్వాత స్థితి. నిజానికి అతడు ఇదివరకే ప్రతి ఒక్కరిని రక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఇది యథార్థం. కానీ మాయలోనే మనము మనము రక్షించుకుంటున్నామని లేదా మనలో మనము పోషించుకుంటున్నామని అనుకుంటాము. భక్తులకు సంబంధించినంత వరకు కృష్ణుడే స్వయంగా వారి రక్షణ, పోషణ బాధ్యతను స్వీకరిస్తాడు. సాధారణ జీవులకు మాయాదేవి అంటే శ్రీకృష్ణుని బాహ్య శక్తి ఆ బాధ్యతను స్వీకరిస్తుంది. బద్ధజీవులను శిక్షించడానికి ఉన్నట్టి కృష్ణ ప్రతినిధియే మాయాదేవి. ఇది మనం దేశంలో చూసే పరిస్థితి వంటిదే. మంచి పౌరుల బాధ్యతను ప్రభుత్వమే నేరుగా చేపడుతుంది. కాగా నేరస్తుల బాధ్యతలను ప్రభుత్వము కారాగార శాఖ ద్వారా తీసుకుంటుంది. కారాగారంలో కూడా ప్రభుత్వం ఖైదీలకు తగినంత ఆహారాన్ని ఇవ్వడం, వారికి రోగం వస్తే ఆసుపత్రులలో వైద్యం చేయించడం వంటి బాధ్యతలను తీసుకుంటుంది. ప్రభుత్వం వారి బాధ్యతను తీసుకుంటున్నా అది శిక్షను అమలుపరచడంలోని భాగమే. అదేవిధంగా భౌతిక జగత్తులో శ్రీకృష్ణుడు అందరికి సంరక్షణ ఏర్పాటు చేసినా దానిలో శిక్ష కూడా ఉంటుంది. మీరు ఈ పాపం చేస్తే చెంపదెబ్బ పడుతుంది, ఆ పాపం చేస్తే తన్నులు తింటారు. ఇదంతా త్రివిధ తాపాల పేరిట జరుగుతూనే ఉంది. శరీరము, మనస్సు ద్వారా కలిగే తాపాలు, ఇతర జీవుల ద్వారా కలిగే తాపాలు, దేవతల నేతృత్వంలో ప్రకృతి వైపరీత్యాల ద్వారా కలిగే తాపాలు అనేవే త్రిపద తాపాలు. అయితే దురదృష్టవశాత్తు మనం చేసే పాపాలకు శిక్షించబడుతున్నామని అర్థం చేసుకోవడానికి బదులుగా మాయా ప్రభావంతో మనం ఈ తన్నులు, చెంపదెబ్బలు తినడానికి తినడాలు కేవలం యాదృచ్ఛికాలని అనుకుంటాము. ఇదే మాయ. మీరు కృష్ణ చైతన్యాన్ని తీసుకోగానే శ్రీకృష్ణుడు స్వయంగా మీ రక్షణను స్వీకరిస్తాడు. దీనినే భగవద్గీతలో ఎయిటీన్ సిక్స్టీ సిక్స్ అతడు వాగ్దానం చేస్తూ, నేను నీ బాధ్యతలను స్వీకరిస్తాను, నిన్ను అన్ని పాపాల నుండి రక్షిస్తాను, భయపడకు అని అన్నాడు. ఈ భౌతిక జగత్తులో మనం అనేకానేక జన్మాలను గడిపినా కారణంగానే పాపాల రాసులతో దుఃఖాన్ని అనుభవిస్తున్నాము. కానీ మనం శ్రీకృష్ణుడిని శరణు జొచ్చగానే అతడు మన రక్షణ బాధ్యతలను స్వీకరించి మన పాపాలన్నింటినీ నశింపచేస్తాడు. సంకోచించకు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు.
నేనెన్నో పాపాలను చేశాను, శ్రీకృష్ణుడు నన్నెట్లా కాపాడతాడు అని ఆలోచించకు. శ్రీకృష్ణుడు సర్వశక్తిమంతుడు, అతడు నిన్ను కాపాడగలుగుతాడు. అతడికి శరణు జొచ్చి ఎటువంటి దాపరికము లేకుండా జీవితాన్ని అతని సేవకు అంకితం చేయడమే నీ బాధ్యత. అప్పుడు నిస్సందేహంగా శ్రీకృష్ణుడు నిన్ను రక్షిస్తాడు. హరే కృష్ణ.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.